Kalki trailer వచ్చేసింది. Nag Ashwin చెప్పాలనుకున్న పాయింట్ సూటిగా, క్రిస్టల్ క్లియర్ గా, క్లారిటీతో చెప్పేశాడు. ఇక ట్రైలర్ ఆశించినట్టుగానే హాలీవుడ్ రేంజ్ లో ఉండగా విజువల్స్ అంతకు మించి అనే స్థాయిలో ఉన్నాయి. బ్రహ్మానందం, అమితాబ్, దీపిక, దిశా పటానీల సీన్స్ బాగున్నాయి. ముఖ్యంగా ట్రైలర్ చివరలో వచ్చే కమల్ హాసన్ సీన్ అయితే గూస్ బంప్స్ తెచ్చేలా ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా హాలీవుడ్ రేంజ్ లోనే ఉంది. వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉండగా Nag Ashwin దర్శకత్వం వహిస్తున్నారు. జూన్ ఇరవై ఏడున ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. ఇందులో లోకనాయకుడు కమల్ హాసన్, amitabh bachchan వంటి లెజెండరీ నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక Nag Ashwin Kalki ట్రైలర్ లో చాలా ఎలిమెంట్స్ రివీల్ చేయలేదు. Kalki ట్రైలర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్న కొన్ని ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ లో మాత్రం Nag Ashwin చాలా సీక్రసీ మెయింటైన్ చేసినట్లు తెలుస్తోంది. ఇక Kalki ట్రైలర్ కు ప్రేక్షకుల్లో అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. తాజాగా కల్కికి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఈ న్యూస్ తెలిస్తే బుర్ర బద్దలైపోతుంది. కల్కిలో ముగ్గురు స్టార్ డైరెక్టర్లు క్యామియో రోల్లో కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. హాలీవుడ్ రేంజ్ మేకింగ్ తో తెరకెక్కిన కల్కి ఓవర్సీస్ లో ఓ రోజు ముందుగానే విడుదల కానుంది. ముగ్గురు Tollywood స్టార్ డైరెక్టర్లు కల్కి మూవీలో స్పెషల్ క్యామియో రోల్స్ లో నటిస్తున్నారు. ఇక ఇప్పుడు ఇదే న్యూస్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. రామ్ గోపాల్ వర్మ, దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి, అనుదీప్ ఈ ముగ్గురు కల్కిలో క్యామియో రోల్స్ లో నటించనున్నారు అనే టాక్ వినిపిస్తోంది. రాజమౌళికి Prabhas ఎలాగో దగ్గర కాబట్టి జక్కన నటించే ఛాన్సులు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే అనుదీప్, Nag Ashwin ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. ఇక ఆర్జీవీకి స్టార్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ తో ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగా వీరు ముగ్గురు ఈ చిత్రంలో నటించే అవకాశాలు ఎక్కువే కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఇదే న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీరితో పాటు విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ కూడా ఈ చిత్రంలో గెస్ట్ రోల్స్ లో కనిపిస్తున్నారని ఫిల్మ్ సర్కిల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. సో కల్కి సినిమా మాత్రం డార్లింగ్ ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్. ఇక కల్కి సినిమా ప్రమోషన్స్ లో ఇంకెన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు బయటకు వస్తాయి అనేది చూడాలి.